శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏంటంటే కనుక, చాలామందికి జన్మ నక్షత్రాలు లేవు, ఉన్నా కూడా వారి దగ్గర దోష పరిహారంగా ద్రవ్యము ధనము లేదు. కావున ఎలా చేసుకోవాలని ఆలోచిస్తూ చాలామంది బాధపడిపోతూ ఉన్నారు. శాంతులు పైన కనీసం 5,000 తక్కువ శాంతి ఏది కాదు. కావున అలా చెయ్యని పక్షంలో, కుదరని పక్షంలో నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి. 21 రోజు కానీ 41 రోజు కానీ ఆంజనేయ స్వామికి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతలు కాకుండా పాలతోనైనా సరే అభిషేకించండి. మగవాళ్ళైతే గంధం నీట్గా సమర్పించండి. స్త్రీలైతే కనుక సుబ్రహ్మణ్య స్వామికి పసుపు రాయండి. పసుపు రాసి కొద్దిగా కందులు, బెల్లము, దానిమ్మ పండు కానీ, స్ట్రాబెర్రీ కానీ, చెర్రీస్ కానీ ఎరుపు పదార్థమైన నైవేద్యాన్ని నివేదించండి. ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఇలా చేయండి. ప్రతి ఒక్కరి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఎవరికి ఎంత గ్రహచారం బాగలేకున్నా, ఏలినాడు శని ప్రభావం ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా కూడా నవగ్రహ ప్రదక్షిణ, ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసినందువల్ల మీ జాతకరీత్యలో గ్రహచారం అంతా సర్దుబాటు అవుతుంది. కొద్దిగా కాకున్నా కొద్దిగా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు.